లండన్ శివార్లలోని సీక్రెట్ గోడౌన్. భోరున వర్షం కురుస్తుంది. ఎవరూ లేకుండా ఓ శ్మశానాన్ని తలపిస్తుంది ఆ ప్రాంతం. దూరంగా విసిరేసినట్లుగా ఆ పాతబడ్డ గోడౌన్. ఆ గోడౌన్కు ముందున్న క్లోజ్డ్ నో ఎంట్రీ బోర్డు ఆ భవనం పరిస్థితిని లోకానికి తెలియచేస్తుంది. నిజానికి అది అబద్ధం. అది రహస్యంగా నిర్వహించబడుతున్న ఓ సిగ్నల్ కేంద్రం, అజ్ఞాత శక్తులకు నియంత్రణ నిలయం. ప్రస్తుతం అది ప్రపంచాన్ని శాసిస్తున్న మానవ మేధో బాంబుల నియంత్రణా స్థావరం. సుప్రియ, విక్రమ్లు ఇద్దరూ లండన్ చేరుకున్నారు. వారిద్దరూ ప్రత్యేక అనుమతులతో విమానంలో లండన్కి చేరుకుని బ్రిటన్ ఇంటెలిజెన్స్ సహకారంతో ఆ గోడౌన్ దగ్గరికి చేరుకున్నారు. గోడౌన్ దగ్గరకు సమీపిస్తున్న కొద్దీ విక్రమ్లో ఏవో తెలియని మార్పులు వస్తున్నాయి. ఒళ్లంతా వేడిగా మారుతుంది. ఊపిరి పీల్చుకోవడం కూడా కష్టంగా మారుతుంది. అతడికి తన తల బద్దలైపోతున్నట్టుగా ఉంది. విక్రమ్లో అమర్చిన చిప్ యాక్టివేట్ అవుతుందన్న సంకేతం స్పష్టంగా తెలుస్తుంది. విక్రమ్లో క్షణక్షణం వస్తున్న మార్పులను సుప్రియ ఓ కంట గమనిస్తూనే ఉంది. సుప్రియ విక్రమ్ను కంట్రోల్ చేసుకోమని హెచ్చరించింది. విక్రమ్, మనం మన ఇన్వెస్టిగేషన్లో చివరి దశకు వచ్చేశాం. ఇంకొద్ది దూరం ఉంది. మనకు పెద్దగా టైం లేదు. కంట్రోల్ your self అంది. కాదు, ఒకంత గట్టిగా హెచ్చరించింది. విక్రమ్ సుప్రియ కేసు చూస్తూ అన్నాడు, ప్రయత్నిస్తున్నాను, విజయం సాధించకుండా పోను అని. ఇద్దరు గోడౌన్ సమీపించారు. మెల్లగా గోడౌన్ తలుపు తెరిచి లోపలికి ప్రవేశించారు. లోపలి పరిస్థితులు చూసి వారు ఆశ్చర్యపోయారు. అది విశాలమైన పెద్ద హాల్. అక్కడ దాదాపు 30 మందికి పైగా మనుషులు. వారంతా కుర్చీలకు బంధించబడి ఉన్నారు. వారి మెదళ్లకు తేలికపాటి వైర్లతో కనెక్షన్లు. వారికి హావభావాలు లేవు. కళ్ళు తెరిచే ఉన్నాయి, కానీ లోపలంతా శూన్యం. ప్రతి ఒక్కరూ ఎదుట ఉన్న స్క్రీన్లకు కనెక్ట్ అయి ఉన్నారు. ఆ స్క్రీన్లపై ఒకే వాక్యం స్పష్టంగా మెరుస్తుంది, అవైటింగ్ ఫైనల్ కమాండ్. వారు మనుషులు, కానీ ఇప్పుడు బొమ్మలు. సిగ్నల్కి విధేయంగా ఉండే శరీరాలు మాత్రమే. అప్పుడే ఆ గది మూల ఉన్న చీకట్లో నుంచి ఓ రూపం బయటకు వచ్చింది. అతను సూట్ వేసుకున్నాడు. ముఖంపై నిర్లక్ష్యంతో కూడిన దురుసు నవ్వు.